హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, పాలకూర అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. అయితే ముందుగా మా గులాబీ చెట్టు పువ్వులు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇవైతే ఒకేసారి పన్నెండు పదమూడు వస్తున్నాయండి. అయితే నేను అవి కోసేసి కట్ చేసేసి మొదలైతే వేసేసాను. ఇవైతే ఉన్నాయండి, చాలా బాగుంది కదండి. ఇది ఎప్పుడు అలాగనే పోస్తుంది. మరి పాలకూర అయితే హార్వెస్ట్ చేసుకుందామండి, పదండి. పాలకూర అయితే కట్ చేసుకుందామండి. ఈ పాలకూర అయితే నేను వేసుకుని చాలాసార్లు అయితే కట్ చేశానండి. మా మా అబ్బాయి స్కూల్ బాక్స్లోకి అయితే నాకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒకసారి వేసుకుంటే మనం ఎన్నిసార్లు అయినా తెంచుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. నేను మరి ఒక టబ్లో కూడా వేసుకున్నానండి, అది కూడా వచ్చింది. కాదంటే అది ఇంకా చిన్నగా ఉంది, ఎదిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదైతే కట్ చేసుకుందామండి. మనం ఇలా కూరలు అవి పెంచుకుని మనం ఇలా కోసుకునేటప్పుడు మనకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే చాలా సంతోషం. నేను ఇలా ఎన్నో ఆకుకూరలు అయితే పండించుకున్నానండి. అప్పుడైతే నేను వీడియోస్ అయితే నేను పెట్టలేదు, కానీ మరిన్ని ఇంకా నేను ఎక్కువ మొక్కలు అయితే పెంచి మీకు చూపిస్తానండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఇలానే పెంచుకుని మనం తింటే చాలా ఆరోగ్యం అండి. అయితే చాలామందికి పొలాలు అయితే ఉంటాయి కాబట్టి వారైతే పొలాల్లో పండించుకోవచ్చు, ప్లేస్ ఉన్న వాళ్ళు. ప్లేస్ లేని వాళ్ళు అయితే బాధపడని అవసరం లేదండి. ప్రతి ఒక్కరికి టెర్రస్ అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ టెర్రస్ మీద ఇలాగా చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుని మనం ఇలా మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. నేను అలానే చేశాను. మాకైతే కింద అంతగా ప్లేస్ ఏమీ ఉండదండి. నేను అందుకే పైన పెంచుకోవాలని ఆశపడుతున్నాను, పెంచుతానండి. నేను ఇప్పుడు వరకు అయితే మొక్కలకి నేను ఎటువంటి ఎరువులు అయితే ఇవ్వలేదండి, మందులు అటువంటివి ఏమీ నేను వాడలేదు. ఓన్లీ కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, టీ పెట్టుకుని డేక్చా ఇవే నేను కడిగి మంచిగా అయితే దాచిపెట్టుకుని అవే వాటర్గా ఇస్తానండి. ఇప్పుడు ఇంత మంచిగా అయితే వచ్చినాయి. నాకైతే ఇది సరిపోతుందండి. నాకు ఏ రోజు అవసరమైన కాయగూరలు ఆ రోజు నేను కట్ చేసుకుని వంట చేసుకుంటాను. నేనైతే నాకు ఇష్టమైన కాయగూరలే పెట్టానండి ఇప్పుడు వరకును. ఇంకా ఎక్కువ కాయగూరలు పెడతానండి. బెండ పొదలు అయితే లాగేసానండి. అవి లాగేసి మళ్ళీ విత్తనాలు అయితే పెట్టుకున్నాను. అవి వచ్చినాయి, మీకు మరొక వీడియోలో నేను చూపిస్తాను. ఇంకా ఎక్కువ విత్తనాలు అయితే పెట్టుకుంటానండి. ఇప్పుడు వర్షాకాలం కదా, మంచిగా విత్తనాలు అయితే పెట్టుకున్న ఈ చక్కగా వస్తుందండి.
నేను కో మాన్యూరు అలాగే మరి వేపపిండి అవి కూడా తెచ్చుకుని మొక్కలకి అయితే ఇస్తానండి. అవి వేసుకోవటం వల్ల ఇంకా బలంగా అయితే వస్తాయి. ఇప్పుడు వరకు అయితే నేనైతే వాడలేదు, ఇక నుంచి వాడదాం అనుకుంటున్నానండి. అవి వేయటం వల్ల అయితే మరి మొక్కలకి మనం ఇలా చిన్న చిన్న కుండీల్లో పెంచుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మరి బలానికి అయితే ఏయోటి ఇవ్వాలండి. అలా ఇస్తేనే ఇవి మనకి ఇలాగా వస్తాయండి. ఇదేంటంటే పాలకూర అయితే ఇది వచ్చింది, అయితే మాకు సరిపోతుంది. అయితే నేను బీరపాదుకి కిచెన్ వేస్ట్ అయితే బీరపాదుకి నేను ఎలా ఇస్తానండి. ఇది ఎలా ఇస్తాననేది మీకు చూపిస్తాను. బీరపాదులకి ఇలా మూడు పాదులు పెట్టాము కదండి. ఈ మూడు పాదులు మధ్యన ఒక ఇలా ఒక డబ్బా అయితే పెట్టుకుని అట్లా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుని మనం బీరకాయ తొక్కులు అలాగే ఉల్లిపాయ తొక్కులు మొత్తం కిచెన్ వేస్ట్ అంతా ఈ డబ్బాలు అయితే ఇలా వేసుకుని వాటర్ అయితే ఇచ్చుకోవాలండి. వాటర్ ఇచ్చుకుని దీనిపైన కొద్ది ఇలాగా మట్టి అయితే వేసేసుకోవచ్చండి. అంటే స్మెల్ రాకోకుండా ఉంటుంది. ఇది కంపోస్ట్గా మారి అంటే టబ్లో మూడు పెట్టాం కదండి, వీటికి మంచి బలాన్ని అయితే ఇస్తుంది. ఈ మూడు మంచిగా వస్తాయండి ఇలా వేయటం వల్ల. వీటికి వీటికి వాటర్ వేసినప్పుడు కూడా దీనికి వాటర్ వేస్తే అవి కిందకి వేర్లకి అయితే వెళ్తుందండి. ఇది ఇలా వేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. బీరపాదు అయితే ఇలా వచ్చింది కదండి. ఈ కింద ఆకులు అయితే మనం ఇలా కట్ చేసేయాలండి. ఎందుకంటే ఇది బలాన్ని లేని లాగేసుకుంటుంది కదా, ఇది పైకి వెళ్ళటానికి బలం సరిపోదు. అయితే కింద ఇలా పాదుకి గాలి ఆడాలండి. ఇలాగా నేను ఇవన్నీ ఇలా చేసుకున్నాను. ఇది కూడా ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేయటం వల్ల కింద గాలి వేసుకుని మనం పాదు అయితే మంచిగా పైకి వెళ్తుందండి. ఓకే అండి, మరి ఈ వీడియో అయితే చూసారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మరి పాలకూర అయితే ఎంత హెల్తీగా ఉన్నది, నాకు చాలా హ్యాపీగా ఉన్నదండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. Okay, bye.